అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య స్నేహితుడు అస్ట్రాలజర్ బాలాజీ. ఈరోజు మనం కర్కాటక రాశివారికి ఆగస్టు 17 ఆదివారం నుండి 20 బుధవారం వరకు ఏం జరుగుతుందో, మీ వ్యక్తిత్వం, మంచి చెడు లక్షణాలు, వ్యక్తిగత జీవితం, ప్రేమ మరియు వివాహ సంబంధ సమస్యలు, గ్రహ ఫలాలు, విద్య, ఆరోగ్యం, ఆర్థిక అంశాలు, ఉద్యోగ సమస్యల పరిష్కారాలు మరియు ముఖ్యమైన ఉపాయాలు అన్నీ వివరంగా తెలుసుకుందాం. చివరగా గౌరీదేవి మంత్రంతో శుభముగింపు చేస్తాం. మరి ఆలస్యమెందుకు, మొదలు పెడదాం. కర్కాటక రాశి స్వభావం మంచిది చెడిది. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి. చంద్రుడు మనసుకు, భావోద్వేగాలకు అధిపతి అయినందున ఈ రాశివారు చాలా భావుకులు. చిన్నపాటి మాట, ఒక చిరునవ్వు, ఒక మధురమైన స్మృతి, ఇవి వారి మనసులో చాలా కాలం నిలిచిపోతాయి. వారికి ఒక గొప్ప లక్షణముంది. కుటుంబం, స్నేహితులు, బంధువులు, వేరేవారు సైతం తమ వంతు సహాయం చేస్తే వారి మనసులో ఎప్పటికీ ఒక కృతజ్ఞతాభావం ఉంటుంది. మంచి లక్షణాలు: కుటుంబానికి అంకితభావం. కర్కాటక రాశి వారు కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. ఉదాహరణకు, ఒక కర్కాటక రాశి వ్యక్తి తనకు తక్కువ జీతం వచ్చినా కుటుంబానికి కావాల్సిన ఖర్చు ముందుగా చేస్తాడు. కష్టపడే స్వభావం. పని ఏదైనా కావచ్చు, చిన్నదైనా పెద్దదైనా పూర్తిగా చేసేదాకా వదిలిపెట్టరు. ప్రేమపూర్వకత. చిన్న చిన్న సర్ప్రైజులు ఇవ్వడం, పుట్టినరోజులు గుర్తుంచుకోవడం, ఇతరుల ఆనందం కోసం ప్రయత్నించడం వీరికి సహజం. చెడు లక్షణాలు: త్వరగా మనస్సు విరిగిపోవడం. ఒక మిత్రుడు సరదాగా అన్న మాటకే బాధపడటం, ఆ బాధ రోజులు మానకపోవడం సాధారణం. చిన్న విషయాలను పెద్దదిగా భావించడం. ఉదాహరణకు, ఎవరైనా ఫోన్ కాల్ మిస్ చేస్తే అది పెద్ద సమస్యగా భావించడం. ఆత్మవిశ్వాసం తగ్గడం. కొన్నిసార్లు మంచి ప్రతిభ ఉన్నా తన మీద నమ్మకం లేక వెనుకబడిపోవడం. జ్యోతిష్య ప్రకారం చంద్రుడు బలంగా ఉన్న కర్కాటక రాశి వారు చాలా విజయాలు సాధిస్తారు. చంద్రుడు క్షీణిస్తే భావోద్వేగ సమస్యలు, ఒత్తిడి, నిర్ణయాలలో అయోమయం రావచ్చు. కాబట్టి చంద్రుని బలం పెంచే ఉపాయాలు, ఉదాహరణకు సోమవారం ఉపవాసం, పాలుదానం, గంగాజలం చల్లడం, ఇవి మంచివి. ఆగస్టు 17 ఆదివారం ఫలాలు. వ్యక్తిగతం. ఆదివారం ఉదయం సంతోషంగా, ఉత్సాహంగా మొదలవుతుంది. ఉదయం నుండి మీకు చేయాల్సిన పనుల జాబితా సిద్ధంగా ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత కొంత కుటుంబ విషయాలలో మాటల తగాదాలు రావచ్చు. ఇవి చిన్న విషయాలే అయినప్పటికీ కర్కాటక రాశివారి భావోద్వేగ స్వభావం కారణంగా ఎక్కువగా ప్రభావితం చేయవచ్చు.
ఇలాంటి సమయంలో ఒక అడుగు వెనక్కి వేసి పరిస్థితిని శాంతంగా చూడ్డం మంచిది. ఉదాహరణకు, ఒక కుటుంబ సమావేశంలో వంటకం విషయంలో చిన్న వాదన వచ్చినా మీరు సైలెంట్గా ఉండడం వల్ల పెద్ద సమస్య తప్పించుకోవచ్చు. ప్రేమ. భాగస్వామి మాటలు మీకు గుండెకు తగిలినట్టుగా అనిపించవచ్చు. కానీ ఆ మాటలు వెనక ఉద్దేశం మీకు నష్టం చేయడం కాకపోవచ్చు. కాబట్టి స్పందించే ముందు ఆలోచించడం చాలా ముఖ్యం. ఒక చిన్న సర్ప్రైజ్ లేదా ప్రీతిగల మాటతో ఆ రోజు ముగిస్తే సంబంధం మరింత బలపడుతుంది. డబ్బు. చిన్న ఖర్చులు పెరిగే అవకాశముంది. ఉదాహరణకు, మీరు ప్లాన్ చేయని ఒక గిఫ్ట్ కొనడం లేదా హఠాత్తుగా బయట తినడం వల్ల ఖర్చులు పెరగవచ్చు. అయినా సాయంత్రం వరకు ఆర్థిక పరిస్థితి సమతుల్యమవుతుంది. ఎందుకంటే కొన్ని చిన్న లాభాలు లేదా రీఫండ్ రావచ్చు. ఉపాయం: ఈ రోజున సూర్యుని నమస్కరించడం చాలా శుభప్రదం. ఉదయం సూర్యోదయం సమయంలో ఎర్ర వస్త్రం ధరించి ఓం సూర్యాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది ఆర్థిక స్థితి, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసానికి మేలు చేస్తుంది. August 18 సోమవారం ఫలాలు. వృత్తి. ఈరోజు ఉద్యోగం లేదా వ్యాపారంలో మంచి పేరు వచ్చే అవకాశముంది. పై అధికారులు మీ కష్టాన్ని గుర్తించి మీ పనిని ప్రశంసించవచ్చు. కొత్త ప్రాజెక్ట్ లేదా అదనపు బాధ్యతలు రావచ్చు. ఇవి భవిష్యత్తులో ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్కు దారితీస్తాయి. వ్యాపారం చేసేవారు కొత్త కాంట్రాక్ట్లు పొందవచ్చు. కానీ ఒప్పందాలు కాగితం మీద సంతకం చేయడం ముందు అన్ని షరతులు బాగా చదవాలి. ఆరోగ్యం. ఈరోజు మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. ఈరోజు మీరు అలసటగా అనిపించవచ్చు. జలుబు లేదా దగ్గు వచ్చే అవకాశముంది. గోరువెచ్చని నీరు ఎక్కువ తాగడం, నిమ్మరసం, తేనె తీసుకోవడం వల్ల ఈ సమస్యలు తగ్గు అవుతాయి. అదేవిధంగా ఈరోజు యోగా లేదా 15 నిమిషాల ధ్యానం చేయడం మానసికంగా చాలా రిలాక్స్ ఇస్తుంది. ప్రేమ. పాతమిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. ఇది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే కాక పాత ప్రేమికుడు లేదా ప్రేమికురాలి నుండి మెసేజ్ రావచ్చు. అలాంటి సందర్భంలో పాత గాయాలను మళ్లీ తవ్వకూడదు. కొత్తగా ప్రారంభించే అవకాశం ఉందా అని ఆలోచించండి. ఉపాయం: ఈ రోజున పాలు, బియ్యం పేదలకు లేదా గోశాలకు దానం చేయండి. ఇది చంద్రుని బలాన్ని పెంచి కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. అలాగే పాలు, బియ్యం దానం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి.
ఆగస్ట్ 19 మంగళవారం ఫలాలు. వ్యక్తిగతం. మంగళవారం ఉదయం ప్రారంభం కొంచెం ఒత్తిడిగా ఉండొచ్చు. ఇది మంగళగ్రహ ప్రభావం వల్ల రావచ్చు. ఎందుకంటే మంగళుడు శక్తి, ఆవేశం, తక్షణ నిర్ణయాలకు అధిపతి. ఉదయం మీరు త్వరగా పనులు పూర్తి చేయాలనుకునే ప్రయత్నం చేస్తారు. కానీ చిన్న అడ్డంకులు రావచ్చు. ఉదాహరణకు, ఉద్యోగానికి వెళుతూ ట్రాఫిక్లో ఇరుక్కోవడం లేదా ఇంట్లో ఒక చిన్న అసౌకర్యం కలగడం. ఈ సమయంలో సహనం చాలా ముఖ్యం.
మధ్యాహ్నం తరువాత పరిస్థితులు మారతాయి. మంగళుని ఆవేశం తగ్గి చంద్రుని ప్రభావం పెరుగుతుంది. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ సమయాన్ని మీకు ఇష్టమైన పనులకు వినియోగించుకోవచ్చు. ఉదాహరణకు పుస్తకం చదవడం, స్నేహితుడితో మాట్లాడడం లేదా చిన్న నడక చేయడం. ప్రేమ. ఈరోజు కొత్త ప్రేమ ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. ఇది అకస్మాత్తుగా జరగచ్చు. ఉదాహరణకు ఒక స్నేహితుడి పరిచయంతో కొత్త వ్యక్తిని కలవడం లేదా ఆఫీస్లో కొత్తగా చేరిన సహచరునితో మంచి అనుబంధం ఏర్పడడం. కానీ మంగళగ్రహ ప్రభావం వల్ల తొందరగా నిర్ణయాలు తీసుకోవద్దు. మొదట ఆ వ్యక్తిని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మంగళుడు ఒకవైపు బలమైన ఆకర్షణను కలిగిస్తాడు, కానీ అదే సమయంలో తొందరపాటు కూడా తెస్తాడు. డబ్బు. ఈరోజు పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. మంగళుడు డబ్బు సంబంధిత విషయాల్లో వేగంగా నిర్ణయాలు తీసుకోమని ప్రేరేపిస్తాడు. కానీ అది తరువాత సమస్యలుగా మారవచ్చు. ఉదాహరణకు ఆన్లైన్లో లేదా స్టాక్ మార్కెట్లో హఠాత్తుగా పెట్టుబడి పెట్టడం వల్ల నష్టం రావచ్చు. అందువల్ల ఈరోజు ఆర్థిక నిర్ణయాలు వాయిదా వేసి కేవలం ప్లానింగ్ దశలో ఉంచడం మంచిది. ఉపాయం: ఈ రోజున గణపతి పూజ చేయడం శుభప్రదం. ఉదయం లేదా మధ్యాహ్నం ఓం గం గణపతయే నమః మంత్రాన్ని 21 సార్లు జపించండి. గణపతి విఘ్నాలను తొలగిస్తాడు, మంగళుని ఆవేశాన్ని తగ్గిస్తాడు మరియు కొత్త ప్రారంభాలను విజయవంతం చేస్తాడు. ఆగస్ట్ 20 బుధవారం ఫలాలు. విద్య. ఈరోజు బుధగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. బుధుడు జ్ఞానం, మాట, వాణిజ్యం, లెక్కలు, తార్కిక ఆలోచనలకు అధిపతి. విద్యార్థులు ఈరోజు చదువులో ఏకాగ్రత పెంచుకోగలరు. ఉదాహరణకు గత కొన్ని రోజులుగా చదువులో దృష్టి కేంద్రీకరించలేకపోయిన వారు ఈరోజు సులభంగా పాఠాలను గుర్తుంచుకోగలరు. అలాగే పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారు ఈరోజు చదివిన విషయాలు ఎక్కువ కాలం గుర్తుంచుకోగలరు. పనిచేసేవారు, ప్రత్యేకంగా అకౌంట్స్, మార్కెటింగ్, రైటింగ్, ప్రోగ్రామింగ్ వంటి రంగాల్లో ఉన్నవారు ఈరోజు కొత్త ఆలోచనలు పొందుతారు. ఆరోగ్యం. బుధుని శక్తి మనసును చురుకుగా ఉంచుతుంది. కానీ అధిక మానసిక శ్రమ వల్ల అలసట రావచ్చు. కాబట్టి ధ్యానం చాలా ఉపయోగకరం. ఉదయం 10 నిమిషాలు శ్వాస వ్యాయామం చేయడం, సాయంత్రం లైట్ వాకింగ్ చేయడం ద్వారా శరీరానికి మనసుకు ప్రశాంతత వస్తుంది. ఇది మానసిక ఒత్తిడి తగ్గించడంలో, నిద్ర నాణ్యత పెంచడంలో సహాయపడుతుంది.
డబ్బు. వ్యాపారంలో చిన్న లాభాలు రావచ్చే అవకాశముంది. ముఖ్యంగా వాణిజ్య రంగం, సేల్స్, రీటైల్ మరియు ఆన్లైన్ బిజినెస్లో ఉన్నవారికి ఈరోజు అదనపు ఆర్డర్లు రావచ్చు. అయితే ఇవి చిన్న లాభాలే, కానీ భవిష్యత్తులో పెద్ద కాంట్రాక్టులకు దారితీసే అవకాశం ఉంది. అందుకే ఈరోజు కలిసిన కొత్త కస్టమర్లతో సంబంధాలను బలోపరచడం మంచిది. ఉపాయం: పచ్చని దుస్తులు ధరించడం లేదా పచ్చని వస్తువులు వాడడం బుధగ్రహాన్ని బలోపరుస్తుంది. అలాగే పచ్చపప్పు లేదా పచ్చి కూరగాయలు పేదలకు దానం చేయడం ద్వారా విద్య, వాణిజ్యం, కమ్యూనికేషన్ రంగాల్లో మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమ మరియు వివాహ సమస్యలు, పరిష్కారాలు. ప్రేమ మరియు వివాహ జీవితంలో కర్కాటక రాశి వారికి ప్రధాన సమస్య అనుమానం. చంద్రుడు అధిపతి కావడంతో వీరు భావోద్వేగాలకు లోనవుతారు. ఒక చిన్న మార్పు కూడా వీరికి పెద్ద సమస్యలా అనిపిస్తుంది. అనుమానాలను దూరం చేయండి. ఒక సంబంధంలో అనుమానం మొదలైతే అది ధీరేగా నమ్మకాన్ని కూలగొడుతుంది. ఉదాహరణకు, భాగస్వామి ఫోన్ కాల్కు స్పందించకపోతే వెంటనే ప్రతికూలంగా ఆలోచించడం కాకుండా ప్రశాంతంగా కారణం అడగాలి. వారానికి ఒకసారి ఆలయ దర్శనం. సంబంధం బలంగా ఉండాలంటే ఇద్దరూ కలిసి పూజ చేయడం మంచిది. వారానికి ఒకసారి ఆలయానికి వెళ్లడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మరియు ఇద్దరి మధ్య అనుబంధం గాఢమవుతుంది. ఉదాహరణకు, శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లడం లేదా సోమవారం శివాలయ దర్శనం చేయడం ద్వారా సంబంధం మధురంగా ఉంటుంది. శుక్రవారం శుక్రారాధన. శుక్రుడు ప్రేమ, కళ, సౌందర్యం మరియు వైవాహిక సుఖాలకు అధిపతి. శుక్రవారం తెల్లని పూలతో శుక్రదేవునికి లేదా లక్ష్మీదేవికి పూజ చేయడం, తెల్లని మిఠాయిలు దానం చేయడం ద్వారా ప్రేమ, వివాహ సంబంధ సమస్యలు తగ్గుతాయి. అదనంగా ఓం శుక్రాయ నమః మంత్రాన్ని 16 సార్లు జపించడం ద్వారా సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది.
ఉద్యోగస్తుల సమస్యలు, పరిష్కారాలు. సహచరులతో వాదనలు వద్దు. కర్కాటక రాశి ఉద్యోగస్తులు చాలా భావుకులు. కొన్నిసార్లు చిన్న మాటల కారణంగా పెద్ద వాదనలు మొదలవుతాయి. ఉదాహరణకు, ఒక సహచరుడు ఒక చిన్న పని ఆలస్యంగా చేసినా మీరు క్షిప్తంగా ప్రతిస్పందిస్తే అది పని వాతావరణంలో గొప్ప సమస్యగా మారవచ్చు. సమస్యలను తగ్గించడానికి ప్రతిస్పందించే ముందు 5 నిమిషాలు ఆలోచించండి. వాదనలో పాల్గొనకపోవడం ద్వారా భవిష్యత్తులో గౌరవం పెరుగుతుంది. పై అధికారుల సహాయం అవసరమైతే సమస్యను అందరికీ తెలియకుండా ప్రశాంతంగా చెప్పడం ఉత్తమం.
హనుమాన్ చాలీసా చదవండి. హనుమాన్ చాలీసా ఉద్యోగ సమస్యలు, వాదనలు మిమ్మల్ని నిరంతరం ఆందోళనలో పెట్టే పరిస్థితులను తగ్గిస్తుంది. ఉదాహరణకు, ఉద్యోగంలో పై అధికారుల ప్రశంస పొందడానికి ఈ చోళ్లలో భక్తి పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం 11 నుంచి 21 సార్లు హనుమాన్ చాలీసా చదవడం ద్వారా మానసిక ఒత్తిడి తగ్గుతుంది, పనిలో విజయం సాధించవచ్చు, సహచరులతో సంబంధాలు మెరుగవుతాయి. ఉపాయం: ఉద్యోగంలో ప్రతిరోజు ముఖ్యమైన పని చేయడానికి ముందు 5 నుంచి 10 నిమిషాలు ధ్యానం చేయడం, జాగ్రత్తగా ఫైల్స్, డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవడం. విద్యలో అభివృద్ధి సూచనలు: ఉదయం పాఠాలు చదవడం. బుధగ్రహం ప్రభావం విద్యార్థుల జ్ఞానాన్ని పెంచుతుంది. ఉదయం 5 నుంచి 7 గంటల మధ్య చదవడం అత్యంత ఫలప్రదం. ఉదాహరణకు, పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులు ఉదయం చిన్న పుస్తకాన్ని చదవడం ద్వారా రోజంతా విషయాలను మధురంగా గుర్తుంచుకోగలరు. సైంటిఫిక్ స్టడీ ప్రకారం ఉదయం మైండ్ ఫ్రెష్గా ఉండడం వల్ల కొత్త సమాచారం త్వరగా గ్రహించబడుతుంది. సత్యనారాయణ స్వామి పూజ బుధవారం సాయంత్రం. పూజ ద్వారా మనసులో శాంతి, ఫోకస్ పెరుగుతుంది. విద్యార్థులు పూజ తర్వాత చదువులో ఎక్కువ ఏకాగ్రతతో, ఆలోచనలో స్పష్టతతో ఉంటారు. ఉపాయం: పూజ సమయంలో విద్యార్థులు ప్రతి పాఠం కోసం ధ్యానం చేయడం, గ్రంథాలను పూజలో ఉంచడం. అదనపు సూచనలు: నోట్స్ సిస్టమాటిక్గా తయారు చేయడం, ముఖ్యమైన అంశాలను రంగురంగుల హైలైటర్తో గుర్తించడం, రోజు ముగిసేటప్పుడు రివిజన్ చేయడం. ఆరోగ్య సూచనలు: యోగా మరియు ధ్యానం. కర్కాటక రాశి వారికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాల అదుపు కోసం యోగా మరియు ధ్యానం అత్యంత ఉపయోగకరం. ఉదాహరణకు, ఉదయం 15 నుంచి 20 నిమిషాల సూర్య నమస్కారం ప్లస్ ధ్యానం, సాయంత్రం 10 నిమిషాల నడక మరియు శ్వాస వ్యాయామం. గోరువెచ్చని నీటితో స్నానం. ఇది రక్తస్రావం, నిద్ర, మానసిక శాంతికి ఉపయోగకరం. ఉదాహరణకు, ఉదయం లేదా రాత్రి స్నానం చేయడం, తర్వాత 5 నిమిషాలు ధ్యానం చేయడం. మానసిక ఆరోగ్యం: ప్రతిరోజు తక్కువ సమయంలో ధ్యానం చేయడం, మ్యూజిక్ వినడం, ప్రకృతిలో నడక. గ్రహ ప్రభావం: చంద్రుడు బలంగా ఉండే రోజులు మానసిక శాంతి కోసం ధ్యానం మరింత ఫలప్రదం. ఆహార సూచనలు: తేలికపాటి ఆరోగ్యకరమైన ఆహారం, పండ్లు, కూరగాయలు ఎక్కువగా, మసాలా, తక్కువ నూనె, తక్కువ మిఠాయి.
ఆర్థిక అభివృద్ధి. అనవసర ఖర్చులను తగ్గించండి. కర్కాటక రాశివారు సాధారణంగా కుటుంబానికో స్నేహితులకో చిన్న చిన్న ఖర్చులు చేయడం ఇష్టముంటుంది. కానీ దీన్ని నియంత్రించకపోతే నెలాఖరులో ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. ఉదాహరణ, బహుశా హుటాహుటాగా వస్తున్న ఆఫర్లను లేదా సేల్లను అనవసరంగా కొనడం. ఈరోజు మీరు ఖర్చులపై డైరీ తయారు చేసి నెలలో ఎన్ని ఖర్చులు అవసరం లేవో గుర్తించండి. ఖర్చుల వివరాలను రాసుకోవడం ద్వారా ఏ ఖర్చులు వృధా అవుతున్నాయో తెలుసుకోవచ్చు.
మంగళవారం అర్ధరాత్రి తర్వాతే వ్యాపార నిర్ణయాలు. మంగళవారం మంగళగ్రహ ప్రభావం వల్ల ఆర్థిక నిర్ణయాలలో శాంతి, సహనం కొంత తగ్గుతాయి. చిన్న పెట్టుబడి, వ్యాపార ఒప్పందం, కాంట్రాక్టులలో త్వరగా నిర్ణయం తీసుకోవడం వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత లేదా అర్ధరాత్రి తర్వాతే పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మేలు. ఉదాహరణ, కొత్త ప్రాజెక్టులో పెట్టుబడి, రియల్ ఎస్టేట్ లేదా స్టాక్ మార్కెట్లో ముందస్తు నిర్ణయం వేయడం వాయిదా వేసి సమగ్ర విశ్లేషణ తర్వాత నిర్ణయం తీసుకోవడం అవసరం. వృద్ధి కోసం సాధారణ సూచనలు. ఆదాయాన్ని పెంచడానికి కొత్త అవకాశాలను పరిశీలించండి, కానీ ఇంపల్సివ్ నిర్ణయాలు వద్దు. చిన్న పెట్టుబడులు, పొదుపు మరియు ఆర్థిక సదుపాయాలను బలపరచడం. నెలలో ఒకసారి ఆర్థిక స్థితి రివ్యూ చేయడం, లావాదేవీలను జాగ్రత్తగా పరిశీలించడం. గ్రహఫలాలు. చంద్రుడు బలంగా ఉండడం వల్ల కుటుంబ శాంతి. చంద్రుడు కర్కాటక రాశి స్వామి. బలమైన చంద్రుడు కుటుంబంలో సుఖశాంతి, సానుకూల భావాలను ప్రసాదిస్తాడు. ఉదాహరణ, ఈ రోజున కుటుంబ సభ్యుల మధ్య చిన్న తగాదాలు వస్తే మీరు మనస్సుని నిలబెట్టి ధైర్యంగా స్పందిస్తే సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి. వృత్తిలో కూడా సహచరుల సహకారం, పై అధికారుల శ్రద్ధ వచ్చే అవకాశముంది. మంగళ ప్రభావం వల్ల సహనం అవసరం. మంగళుడు ఆవేశం, నిర్ణయాలు, శక్తి కోసం అధిపతి. ఈ ప్రభావం వల్ల చిన్న విషయంలో మేధావి లేదా ఉద్యోగస్తుల మధ్య వాదనలు, ఆవేశం వచ్చే అవకాశముంది. ఉదాహరణ, ఒక చిన్న అప్లికేషన్లో పొరపాటు వచ్చినా మీరు తక్షణ స్పందించక సమయాన్ని తీసుకుని అంచనా వేసి నిర్ణయం తీసుకోవడం అవసరం. గ్రహాల సాధారణ సూచనలు. మంగళుడు బలంగా ఉన్నప్పుడు ఒత్తిడిని తగ్గించడానికి గణపతి పూజ, ఎరుపు వస్త్రం ధారణ, ఎరుపు పూలు ఇంట్లో పెట్టడం. చంద్రుడు బలంగా ఉండే రోజులు కుటుంబ సభ్యులతో సానుకూల పరస్పర సంబంధాలను మరింత బలోపేతం చేస్తాయి. ప్రత్యేక ఉపాయాలు. ప్రతిరోజూ గంగాజలం చల్లండి. ఇంటి ముందు ప్రధాన తలుపు వద్ద గంగాజలం చల్లడం మంచి శుభప్రతీకం. ఇది ప్రతిదినం శుభం, ధనం, ఆరోగ్యం, కుటుంబ శాంతికి దోహదం చేస్తుంది. ఉదాహరణ, ప్రతిరోజు ఉదయం గంగాజలం చల్లిన తర్వాత 5 నిమిషాలు ప్రార్థన చేయడం ద్వారా దినచర్యలో శాంతి మరియు ఫోకస్ పెరుగుతుంది. శనివారం నల్ల నువ్వులు దానం చేయండి. శనిగ్రహ ప్రభావాలను తగ్గించడానికి శనివారం నల్ల నువ్వులు అంటే పెద్ద లేదా చిన్న పరిమాణంలో పేదలకు, ఆలయానికి, గోవులకు దానం చేయడం. ఇది ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వృత్తిలో సమస్యలను తగ్గిస్తుంది. ఉదాహరణ, శనివారం ఒక చిన్న బ్యాగ్ నువ్వులు పేదలకు ఇవ్వడం ద్వారా శని ప్రభావం కొంత తగ్గుతుంది మరియు మానసిక ప్రశాంతత వస్తుంది. అదనపు ఉపాయాలు. ప్రతిరోజూ చిన్న ప్రార్థనలు, సీతారామ మంత్రం లేదా ఓం గం గణపతయే నమః జపం, ఇంట్లో శుభ్రత, సానుకూల ఆలోచనలు మరియు మృదువైన మాటలు ఉపయోగించడం ద్వారా గ్రహ ప్రభావాలను సానుకూలంగా మార్చవచ్చు. ఇదే కర్కాటక రాశివారికి ఆగస్టు 17 నుంచి 20 వరకు పూర్తి ఫలాలు మరియు పరిష్కారాలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ ప్రేమ, ఆశీస్సులు ఎల్లప్పుడూ నాతో ఉంటే నేను మరిన్ని జ్యోతిష్య విషయాలు మీకు అందిస్తాను. మీ అందరికీ గౌరీమాత ఆశీర్వాదాలు కలగాలి. ముగింపుగా ఈ పవిత్రమైన గౌరీ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఓం హ్రీం గౌర్యై నమః. నేను మీ జ్యోతిష్యమిత్రుడు ఆస్ట్రాలజర్ బాలాజీ. ధన్యవాదాలు.